ఈ మధ్యకాలంలో ఒక పక్క దారుణాలు చూస్తున్నాం, మరో పక్క సూసైడ్లు చూస్తున్నాం. ఈ రోజున మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సుపరిచితురాలైనటువంటి యాంకర్ స్వేచ్ఛ గారైతే ఆత్మహత్య చేసుకుని చనిపోవడం జరిగింది. చాలా చాలా దృఢ సంకల్పంతో ఉండేటటువంటి మనిషి ఇంత సడన్గా చనిపోవడంతో అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. సో డైరెక్ట్గా ఎప్పుడు కూడా కాంటాక్ట్ లేకపోయినప్పటికీ కూడా ఆమె న్యూస్ చదివేటటువంటి విధానం కావచ్చు, అదేవిధంగా కొన్ని టీవీ ఛానల్స్ బ్యాన్ అయినప్పుడు ఆమె ఫైట్ చేసినటువంటి తీరు కావచ్చు, మీకు తెలియదు మీలో చాలామందికి, బట్ మీడియా సర్కిల్స్లో ఉన్నటువంటి చాలామంది వ్యక్తులకు తెలుసు ఈమె ఫైట్ చేసినటువంటి విధానానికి సంబంధించి. అయితే ఏంటంటే ఈమె ఇంత ఒక 13-14 ఏళ్ల కూతురు ఉంది, నైన్త్ క్లాస్ కూడా చదువుతుందంట పాప. నిన్న నైట్ 10 గంటల టైంలో 10:30 టైంలో సూసైడ్ చేసుకుని చనిపోయినారంటే ఈమె. చాలా స్ట్రాంగ్గా ఉండేటటువంటి మనుషులు అలా చనిపోతారని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. But mixed different different opinions అయితే బయటకు వస్తున్నాయి అనమాట. అంటే ఆమెకి ఎప్పుడో 2014లోనే డివోర్స్ అయిందని, ఆ తర్వాత ఏ రకరకాలైతే చెప్పడం జరుగుతుంది, ఇంకొక వ్యక్తితో లివ్ ఇన్ రిలేషన్లో ఉంటుందని చెప్పేసి ఇలా రకరకాలైతే వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుందాం. విషయంలోకి వెళ్తే గత 18 ఏళ్లుగా తెలుగు మీడియాలో న్యూస్ యాంకర్గా, జర్నలిస్ట్గా పనిచేస్తున్నటువంటి ప్రముఖ TV Anchor Swecha ఆత్మహత్య చేసుకున్నారు. ఈ ఘటన హైదరాబాద్లో జరిగింది. ప్రస్తుతం టీ న్యూస్ ఛానల్లో టీవీ యాంకర్గా ఈమె పనిచేస్తున్నారు. సో టీ న్యూస్ ఛానల్ అంటే కనుక మన కేసీఆర్ గారి పార్టీకి సంబంధించినటువంటి ఛానల్గా చెప్పొచ్చు మనం. సో ఆమె తన ఇంట్లోనే ఆత్మహత్యకు పాల్పడ్డారు. జవహర్ నగర్లోని తన ఇంట్లో ఫ్యాన్ గురేసుకున్నారు. విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని ఆమె మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రికి తరలించినారు. స్వేచ్ఛ తన తల్లి శ్రీదేవితో కలిసి రామ్నగర్లో నివాసం ఉంటున్నారు. స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న సమాచారం తెలుసుకున్నటువంటి స్నేహితులు, సన్నిహితులు ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే ఆమె ఆత్మహత్యకు గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. స్వేచ్ఛ గతంలో TV9లో కూడా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా V6లో పనిచేస్తుంది, HMTVలో కూడా పనిచేస్తుంది అనమాట. సో తను అయితే ఆత్మహత్య చేసుకోవడానికి కొన్ని గంటల ముందు తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో కొన్ని ఫోటోలు షేర్ చేసింది. అయితే వాటికి బుద్ధుడు కోట్ యాడ్ చేసింది. మనసు నిశ్శబ్దంగా ఉంటే ఆత్మ మాట్లాడుతుందని చెప్పేసి ఈమె రాసుకురావడం అయితే జరిగిందన్నమాట. ఆమె స్వేచ్ఛ అని చెప్పేసి ఆమెకు సంబంధించి ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది. సో దాంట్లో పోస్ట్ చేసిందన్నమాట. అది పోస్ట్ చేసినటువంటి కొన్ని గంటలకి ఈమె ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి పరిస్థితి.